హాయ్, నమస్తే వ్యూయర్స్. ఆంధ్రప్రదేశ్ గుంటూరు వెస్ట్ నుంచి శ్రీమతి గల్లా మాధవి గారు గెలిచిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు ఇలాంటి విజయాలన్నీ సొంతం చేసుకుంటూ రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గల్లా మాధవి గారు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి గౌరవనీయులు శ్రీమతి విడదల రజని గారి మీద గెలవడం జరిగింది. శ్రీమతి గల్లా మాధవి గారు రజక జాతి నుంచి, ఒక బీసీ బడుగు బలహీన వర్గాల నుంచి ఎదుగుతున్నటువంటి గొప్ప పోరాట యోధురాలు. ఆమె మాటల్లో చూస్తుంటే నేను ఐలమ్మ వారసురాలని చెప్పుకోవడం జరిగింది. అలాగే రజక జాతి ముద్దు బిడ్డనని చెప్పుకోవడం జరిగింది. నిజంగా కూడా చాలా గ్రేట్. సాధారణంగా గెలిచిన తర్వాత చాలామంది మర్చిపోతారు. తను మరవకుండా తను ఎక్కడి నుంచి వచ్చిందో తన ప్రస్థానం చెప్తూ ఎలక్షన్లో ముందుకెళ్ళింది. మరొకసారి శ్రీమతి గల్లా మాధవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఎన్డీఏ కూటమి నుంచి మీకు మంచి అవకాశం లభించాలని, మీరు రాజకీయంగా ముందుకు పోవాలని మరొక్కసారి గౌరవనీయులు శ్రీమతి గల్లా మాధవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నా పుట్టింటి బంధువులందరినీ కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మాధవి గళ్ళనా పిడుగురాళ్ళనా అని మర్చిపోండి. నేను పిడుగురాళ్లను, గళ్ళాను, గుంటూరు ఆడపడుచును, ఒక చాకలి ఐలమ్మను. కాబట్టి పేర్లు పక్కన పెట్టండి, నా పేరు పక్కన వచ్చే అక్షరాలను కూడా మీరు పక్కన పెట్టండి. ఎమ్మెల్యేనా ఎంపీనా ఇంకోటా ఇంకోటా అవి కూడా వద్దు. నేను కేవలం స్వచ్ఛందంగా సంస్థలన్నింటినీ వదిలేసి సేవ మాత్రమే నాకు ముఖ్యమని భావించి ఈరోజు ఇక్కడున్నాను. దాన్ని గుర్తించి నాకు టీడీపీ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి ఈ సదవకాశాన్ని ఇచ్చింది. అయితే ఖచ్చితంగా ఈ అవకాశానికి గల ఈ గుర్తింపు ఖచ్చితంగా నేను ఒక బీసీ మహిళ రజక ఆడపడుచును కాబట్టి ఈరోజు ఇందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరి ఆత్మగౌరవానికి నేను నిదర్శనం. ఈరోజు నన్ను మీరు గుర్తించి నన్ను చట్టసభల్లోకి పంపిస్తే ఈ గుర్తింపు మన అందరి గుర్తింపుగా మారిపోతుంది. వెనకబడిన వాళ్ళం వెనకబడిన వాళ్ళం అంటూ ఉంటారు. వెన్నెముక కూడా వెనకే ఉంటుంది. అది లేకపోతే సమాజం నడవదు. కాబట్టి వెనకబాటుతనంగా ఎప్పుడూ ఆలోచించకండి. అధినాయకులు ఎప్పుడూ బీసీల పక్షపాతిగానే వ్యవహరించారు, వ్యవహరిస్తూనే ఉన్నారు. ఈరోజు యువత రాజకీయాల్లోకి రావడం ఎంత ముఖ్యమో వారు గుర్తిస్తున్నారు. సమాజంలో అవసరాలు మారుతూ వస్తున్నాయి. ఆ మార్పుకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా మారుతూ రావాలి. అలాంటి మార్పును అందిపుచ్చుకోవడంలో ముఖ్యమైన నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు. ఒక యువతకి లక్షలాది యువత గళంగా మారిన మన నారా లోకేష్ అన్న ఈరోజు ఈరోజు నన్ను ఇలా అసెంబ్లీకి పంపించే తీరాలి అన్న సదుద్దేశంతో, దృఢ నిశ్చయంతో, గెలుపు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడే ఒక గుంటూరు పశ్చిమ కాన్స్టిట్యున్సీని నాకు ఇచ్చారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఎంతో కష్టపడాల్సిన పని లేకుండానే గెలిచి తీరుతాను అని ఆయనకు తెలుసు. కాబట్టి గెలుపొందే కంచుకోట లాంటి గుంటూరు వెస్ట్ని నాకు అందించారు. ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వారి మనసులో మన పట్ల ఉన్న ప్రేమ ఎంతటి నిజాయితీతో కూడుకున్నదో మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఈరోజు టీడీపీయే ఎందుకు రావాలి, ఈ ప్రభుత్వమే ఎందుకు రావాలి అని అంటే మీరు ఒక్క విషయం ఆలోచించండి. కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది. ఒక కుటుంబం బాగోవాలి అని అంటే ఏం కావాలి? తల్లిదండ్రులు బాగుండాలి, సరైన సంపాదన ఉండాలి, ఆ పిల్లలు మంచి చదువులతో ఉండాలి, మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఉండాలి.
మరిన్ని అప్డేట్ కోసం please subscribe, like and share. తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎందుకు బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం ఎప్పుడు కూడా మన ఛానల్ అండగా ఉంటుంది కాబట్టి please subscribe, like and share.